హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఇదైతే Sunday vlog అనమాట. ఇంకా వీడియోస్ అయితే డే ఆఫ్టర్ డే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. నాకు కుదిరినంత మట్టుకు ట్రై చేస్తున్నాను. డైలీ అయితే అసలు కుదరదు, అది నాకు తెలుసు కాబట్టి మ్యాక్సిమం డే ఆఫ్టర్ డే అయినా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఆఫ్టర్నూన్ 2 o'clockకి వీడియో వస్తుంది. ఇంకా మార్నింగే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ బ్యాటర్ ఉందనమాట. సో కొంచెం పుల్లగా ఉంది. ఈసారి దోశ బ్యాటర్కి ఇడ్లీ బ్యాటర్కి ఒకేసారి పప్పు నానబెట్టామన్నమాట. అందుకని ఇడ్లీ బ్యాటర్ ఒక 3 డేస్ అయ్యేసరికి కొంచెం పుల్లగా అవుతుంది కదండి. సో అలాగే కొంచెం పులుపుగా ఉందనమాట. సో పుల్లగా ఉన్నప్పుడు ఇడ్లీలు వేసిన రొట్టెలా వేసిన తినడానికి అంతగా ఇష్టపడరు. అందుకని నేను మ్యాక్సిమము ఇలా పునుగుల్లా వేయడానికి ట్రై చేస్తాను. అందులోనూ ఈరోజు ఆదివారం కాబట్టి ఏదో ఒక స్పెషల్ లేకపోతే అసలు బాగోదు. సో అందుకని పునుగుల్లా వేసేసాను అనమాట, మినప పునుగులు. ఏం లేదండి, ఇడ్లీ బ్యాటర్లో కొంచెం గోధుమ పిండి యాడ్ చేశాను, కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ కూడా పడుతుంది, ఎందుకంటే మనం గోధుమ పిండి యాడ్ చేస్తాం కదా. తర్వాత మొత్తం అన్నీ కలిసేలా మిక్స్ చేసేసుకొని కావాలంటే ఇక్కడే పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ప్లెయిన్గానే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అసలు పులుపు తెలియదు, ఎందుకంటే మనం కొంచెం గోధుమ పిండి యాడ్ చేసాం కదా, బాగుంటుంది. ఇంకా మా వాళ్ళైతే బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఆద్య అయితే సామాన్లన్నీ ముందేసుకొని ఆడుకుంటూ ఉందనమాట. ఇంకా మా వారైతే రొయ్యలు తీసుకొచ్చారు ఈరోజు. నేను తెస్తే పెద్ద రొయ్యలు తీసుకురండి, చిన్న రొయ్యలు చేయడానికి బోల్డ్ అంత టైం తీసుకుంటుందని చెప్పాను. కానీ అక్కడ పెద్ద రొయ్యలు అన్నీ ఐస్లో పెట్టి ఉన్నాయంటండి. సో అందుకని ఐస్లో పెట్టినవి అయితే ఒక 2-3 డేస్ ముందువే ఉంటాయి కాబట్టి ఈ ఫ్రెష్గా ఉన్న గోదావరి రొయ్యలు తీసుకొచ్చారనమాట. ఇవైతే కొంచెం చిన్న సైజులోనే ఉన్నాయి, అందులోనూ బతుకున్నాయన్నమాట ఫ్రెష్ రొయ్యలు. సో అందుకని టేస్ట్ కూడా బాగుంటాయని ఈ రొయ్యలు తీసుకొచ్చారనమాట. ఇవి చేయడానికే మాకు ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. నేను ఆద్య చేసామన్నమాట. ఆద్య కూడా చేస్తుందా అనుకోవచ్చు, ఆద్య చేసినప్పుడు వీడియో తీయలేదు, ఎందుకంటే నేను కూడా అప్పుడే చేస్తున్నాను కదా. సో ఆద్య కూడా చేస్తుంది, కాకపోతే తలకాయ నేను తీసేస్తే మిగిలినవన్నీ తీస్తుంది అనమాట ఆద్య. లాస్ట్ టైము అత్తయ్య చేస్తుంటే చూసి నేర్చుకుంది, అప్పటి నుంచి నేను కూడా రొయ్యలు చేస్తానమ్మా అంటుంది. నేను మొత్తం అన్నీ చేసేస్తే అందులో ఒక 10 ఎన్నో చేస్తుంది అనమాట స్లోగా. జనరల్గా పిల్లలు ముట్టుకోవడానికి చిరాగ్గా భయంగా అలా ఉంటారు, కానీ మా ఆద్యకు మాత్రం రొయ్యలు చేయడం అంటే ఇష్టం అనమాట. సో అందుకని చేసింది నాతో పాటే. ఇంకా అందులోనే ఒక పెద్ద రొయ్య ఒక్కటి వచ్చింది, మిగిలినవన్నీ బాగా చిన్న చిన్న రొయ్యలే. ఒక 4-5 అయితే కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. వాటిని అయితే ఫస్ట్ కడిగేసి ఇలా కొంచెం పసుపు వేసేసి స్టవ్ మీద అయితే పెట్టాను అనమాట. ఇంకా వాటర్ కూడా యాడ్ చేయక్కర్లేదండి, ఆ రొయ్యల్లో ఉన్న వాటర్ బయటకు వస్తుంది. అలాగే పసుపు వేసి ఉడికించడం వల్ల ఎక్సెస్ బ్యాక్టీరియా ఏమైనా ఉంటే పోతుంది అనమాట. ఒక పక్క అయితే స్టవ్ మీద ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసి కొంచెం ఫ్రై చేసేసుకున్నాము.
ఇంకా వచ్చిన వాటర్ని అయితే నేను ఇంకా యూజ్ చేయను అనమాట. ఇంకా ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కంటే ముందు బిర్యానీ ఫ్లేవర్స్ కూడా యాడ్ చేశాను. బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాలు కూడా యాడ్ చేసేసి దాల్చిన చెక్క, తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలని ఇలా మిక్సీలో వేసేసుకొని ప్యూరీలా చేసుకొని యాడ్ చేసుకున్నాను, మనకు కొంచెం గ్రేవీలా ఉండడం కోసం. జనరల్గా రొయ్యలు చాలా తక్కువ అవుతాయి ఇలా వండేటప్పుడు, అందులోనూ చిన్న సైజు కాబట్టి ఇంకా అసలు కనిపించవు కర్రీలోని. కలుపు ఏదైనా యాడ్ చేసుకుంటే ములక్కాడ కానీ ఇంకా వంకాయ కానీ అలా ఏమైనా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కానీ మా వారికి అవి ఏమి యాడ్ చేసినా నచ్చదు అనమాట. సో అందుకని విడిగానే ఇగురులా ఉండాలి దగ్గరికి. సో అందుకని ఇంకా అవి ఏమి యాడ్ చేయట్లేదు. మేము ఎప్పుడైనా విడిగా వండుకుంటే మాత్రం అవి యాడ్ చేస్తానమాట. ఇంకా టమాటా ప్యూరీ యాడ్ చేసిన తర్వాత దాంట్లోకి కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసేసుకోవాలి. కావాలంటే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా బిర్యానీ ఫ్లేవర్ స్టార్టింగ్లో యాడ్ చేశాను కదా, అందుకని ఇంకా గరం మసాలా యాడ్ చేయట్లేదండి. తర్వాత ఉడికించుకున్నాం కదా రొయ్యలు, వాటిని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇంక ఎక్స్ట్రా మసాలాస్ అంటే మీ ఇష్టం అండి. గసగసాలు ఇవన్నీ పేస్ట్లో చేసి వేసుకుంటాం కదా, అలా కూడా వేసుకోవచ్చు. అత్తయ్య లాస్ట్ టైము కొంచెం మసాలా పక్కన పెట్టారనమాట, ఒక స్పూన్ ఉంటే అది కూడా యాడ్ చేసేసాను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నప్పుడే. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక 15 minutes 20 minutes cook చేసుకుంటే మనకి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో గ్రేవీ ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకోవాలి, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గరికి అయిపోతుంది కదా, కలుపుకోవడానికి గ్రేవీ ఉండదు. అందుకని ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆపేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి ప్రాన్స్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. నేనైతే సింపుల్ వేలో ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాను, పెద్దగా టైం తీసుకోదు, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది మనం అన్నీ ముందు రెడీ చేసి పెట్టేసుకుంటే. నేను ఆల్రెడీ తినేసా కాబట్టి టేస్ట్ కూడా బాగుంది, ఫ్రెష్ రొయ్యలు కదా అందుకని బాగుందనమాట. ఐస్లో పెట్టిన వాటికైతే ఇంత టేస్ట్ అస్సలు రాదు. సండేసే నాకు కొంచెం టైం దొరుకుతుంది, హెయిర్ ప్యాక్స్ ఏమైనా ప్రిపేర్ చేసుకోవాలన్నా, ఫేస్ ప్యాక్స్ ఏమైనా వేసుకోవాలన్నా. సో అందుకని ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్ జెల్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. లాస్ట్ టైం చూపించాను కదా హెయిర్కి పెట్టుకొని. ఇవి కంటిన్యూస్గా యూజ్ చేస్తే హెయిర్కి మంచి రిజల్ట్స్ తెలుస్తుంది, నాకు కూడా తెలిసింది రిజల్ట్. అందుకని చెప్పి నేను ఖాళీగా ఎప్పుడైనా టైం దొరికితే ప్రిపేర్ చేసుకొని ముందే పెట్టుకుంటాను అనమాట. ఏం లేదండి, వాటర్లోని ఫ్లాక్స్ సీడ్స్ అవేనండి, అవిసె గింజలు ఒక 5 చెంచాల వరకు యాడ్ చేసుకున్నాను. బాగా మరిగించుకుంటే మనకి ఇలా జెల్ ఫామ్లో వస్తుంది, మనం పట్టుకుంటే తెలుస్తుంది జెల్లీలా వస్తుంది అనమాట. తర్వాత దాన్ని స్ట్రెయిన్ చేసుకొని ఒక గ్లాస్ జార్లో కానీ ఏదైనా బాటిల్లో కానీ వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం హెడ్ బాత్ చేసే ముందు పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్న తర్వాత హెడ్ బాత్ చేయాలి. హెయిర్ వాల్యూమ్లో చాలా డిఫరెన్స్ తెలుస్తుంది, ట్రై చేయండి. హెయిర్ లాంగ్ ఉంటుంది కానీ చాలామందికి వాల్యూమ్ ఉండదు, సన్నగా ఉంటుంది అనమాట. సో అందుకని ట్రై చేయొచ్చు, బాగా పనిచేస్తుంది. ఇంకా తర్వాత పిల్లల కోసం అని చెప్పి మరమరా లడ్డు చేస్తున్నాను అనమాట.
ఇంట్లో మరమరాలు తెచ్చి 1 వీక్ అవుతుంది. విడిగా ఇస్తున్నాను పిల్లలకి. సో అందుకని ఈరోజైతే కొంచెం లడ్డూలా చేసి పెడదామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మరమరాలని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరి కలర్ చేంజ్ అవ్వక్కర్లేదు కానీ కొంచెం ఫ్రై అయితే సరిపోతాయండి, కొంచెం క్రిస్పీగా అవ్వాలంతే. తర్వాత సేమ్ ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకున్నాను. దాన్ని కొంచెం స్ప్రెడ్ చేసేసుకొని మనం ఏ కప్తో అయితే మరమరాలు తీసుకున్నామో సేమ్ కప్పుతోటి బెల్లం తీసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా గట్టు కలుపుకుంటూ ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి కొంచెం పాకం వచ్చేంత వరకు. ఇలా పాకం వచ్చేవి చేయడం కొంచెం కష్టమే. పాకం మరీ గట్టిగా అవ్వకూడదు, అలా అని మరీ తీగ పాకంలా ఉండకూడదు. ఇది కొంచెం గట్టి పాకమే రావాలన్నమాట. అలాగే ఇలాంటి పాకం వచ్చేవి చేసేటప్పుడు స్టీల్ వాటికంటే ఏదైనా కొంచెం దలసరిగా ఉన్న కడాయిలో చేసుకుంటేనే బెటర్ అని నాకు అర్థమైంది. మ్యాక్సిమం స్టీల్వే యూజ్ చేస్తున్నాను కాబట్టి ఈ మధ్య ఇందులో చేశాను, కానీ కలుపుకుంటూ ఉండాలన్నమాట లో ఫ్లేమ్లో పెట్టుకొని. సో పాకం రావడానికి కూడా చాలా టైం తీసుకుంది. ఇప్పుడంటే పిల్లలకి తినడానికి బోల్డ్ అని వచ్చేసాయి, కానీ ఇదివరకు అయితే ఈ మరమరాలు, పల్లీ చిక్కీలు, నువ్వుల చిక్కీలు ఇవే ఉండేవి. ఇంకా పాకం రావాలని చెప్పాను కదండి, ఇలా వాటర్లో వేసుకొని చూసుకుంటే మనకి ఉండలా రావాలి. అలాగే ప్లేట్కి ఇలా వేసి కొడితే టంగమని సౌండ్ రావాలన్నమాట. సో కొంచెం ముదురు పాకం రావాలి. సో అలా వస్తే పెర్ఫెక్ట్ అనమాట. వాటర్లో ఒక 4-5 సార్లు అయినా వేసి చూసుకొని ఉంటాను నేను. ఇంకా పాకం అయితే వచ్చేసింది కదండి. ఇప్పుడైతే మరమరాలని వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఫ్లేవర్ కావాలంటే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి, లేదు ప్రస్తుతానికి, అందుకని యాడ్ చేసుకోలేదు. మీరు యాడ్ చేసుకోండి. తర్వాత మొత్తం అంతా కలిసేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. పాకం అయితే పర్ఫెక్ట్గానే వచ్చింది. కాకపోతే ఇప్పుడు ఉండలు చేయడమే అసలైన టాస్క్ అనమాట. సో బాగా చల్లారనివ్వకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉండల్లా చుట్టుకోవాలి. మీకు కావాలంటే స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, ఒక ప్లేట్లో వేసుకొని అలాగైనా కట్ చేసుకోండి. ఎందుకంటే ఉండలు చుట్టడమే కొంచెం కష్టము. నార్మల్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని కట్ చేసుకోవడం చాలా ఈజీ నాకు తెలిసి. నేనైతే ఉండల్లో చుడదామని చెప్పి అనుకుంటున్నాను. ఈ పాకం ఏంటంటే త్వరగా డ్రై అయిపోతుంది అనమాట. కొంచెం తడిగా అలా ఉన్నప్పుడే మనం లడ్డుల్లా చుట్టుకోవాలి. సో మొత్తం మిక్స్ చేసేసాను. ఇప్పుడైతే కొంచెం చల్లారిన తర్వాత ఉండలు చుట్టుకోవాలన్నమాట. సో కొంచెం ఇంకా కాలుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే చేతికి కొంచెం వాటర్ తడుపుకొని తర్వాత కొంచెం కొంచెం తీసుకొని లడ్డూలా చుట్టుకోవాలి. చూసారా, అప్పుడే ప్యాన్కి స్టిక్ అయిపోయిందనమాట. కొంచెం ఫాస్ట్గా చుట్టుకోవాలన్నమాట. కొంచెం లేట్ చేసినా ఇంకా ఉండలు అవ్వనమాట, విడిగా ఉండిపోతాయి. ఇంకా వేడిగానే ఉంది, చేయి కాలుతుంది. సో చూడాలి లడ్డూలు అవుతాయా లేదా అని ట్రై చేశాను అనమాట. సో ఒకటైతే సక్సెస్ఫుల్గా చేశాను ఉండ అయితే. ఇంకా మిగిలినవి కూడా చూడాలి. అప్పుడే స్టిక్ అయిపోయింది చూసారు కదా. పాకం త్వరగా డ్రై అయిపోతుంది అనమాట. మనం ఎంత ఫాస్ట్గా చుడితే అంత త్వరగా లడ్డూలు రెడీ అవుతాయి. లేదంటే మనం అలాగే తినేయాలి. ఇంకా ఈ ప్యాన్ కతుక్కునేది అస్సలు రావట్లేదు. స్పూన్తో బలవంతంగా తీస్తుంటే అప్పుడు వస్తుందన్నమాట. కొంచెం చల్లారింది కదండి, అందుకని రావట్లేదు అనమాట. ఇంకా స్పూన్తో తీసేసి మళ్ళీ చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని మళ్ళీ ఉండలు చుట్టా అనమాట. చిన్నప్పుడు బయట పెద్ద పెద్ద లడ్డూల్లో అమ్మేవారు అనమాట ఇవి. సో అంత పెద్ద లడ్డు చుడదాం అనుకున్నాను కానీ అంత పెద్ద చుట్టలేదులేండి. సో ఈ సైజులో అయితే చుట్టగలిగాను. మరమర లడ్డు అంటే చిన్నప్పుడు ఆ సైజే గుర్తొచ్చేది అనమాట. పెద్ద సైజులో ఉండేదనమాట. చేతితో ఇలా పట్టుకుంటే అంత లడ్డులా ఉండేది. సో అంత పెద్ద పెద్ద చుట్టేవారు అనమాట. నేనైతే అంత పెద్ద పెద్ద చుట్టలేదులేండి. సో పిల్లలు తినేలా చిన్న చిన్నవి చుట్టాను. పల్లీ పట్టి అయితే ట్రై చేశాను కానీ ఎప్పుడు ఇలా మరమరాలతో లడ్డు అయితే ట్రై చేయలేదు. ఫస్ట్ టైం ట్రై చేశాను. సో సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అనమాట. పల్లీ పట్టి కూడా సేమ్ ప్రాసెస్సే, కాకపోతే అక్కడ కొంచెం పల్లీలను ఫ్రై చేసుకొని పొట్టు తీసేసుకొని యాడ్ చేసుకుంటాము. పాకం కూడా సేమేనండి. మొత్తానికి లడ్డూలా చేసేసి ఒక బాక్స్లో అయితే పెట్టానమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కటి ఇస్తే సరిపోతుంది వాళ్ళకి. స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా, ఈవినింగ్ వాళ్ళు వచ్చినప్పుడు తినడానికి ఇవ్వడానికైనా బాగుంటుంది అనమాట. ఇంకా నేను కూడా ఒకటి తిని చూస్తున్నాను అసలు టేస్ట్ ఎలా ఉందా అని చెప్పి. సో బాగుందనమాట. బెల్లం కూడా కొంచెం ఎక్కువే వేసాం కాబట్టి టేస్ట్ కూడా అంతే బాగుంది. మరీ హార్డ్గా లేకుండా చేతితో కూడా విరుచుకొని తినచ్చు. మీరు కూడా ఈ మరమరాల లడ్డుని తయారు చేసి పిల్లలకి పెట్టేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.